Hi friends, welcome to Manjula kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆలూ ఫ్రైని సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకుందాం. ముందుగా ఈ రెసిపీ ప్రాసెస్ని ఏ విధంగా చేయాలో చూసేద్దామా. ముందుగా ఆలూని ఇక్కడ సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. 4-5 వరకు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. ముందుగా కట్ చేసుకున్న ఆలూని యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా కారంని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అలాగే చివరిగా కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా సింపుల్గా ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.